Gajuwaka కోట్లాది మంది అభిమానించే కళాకారుడు, కొన్ని లక్షల మందికి ఆరాధ్య దైవం, సినీ కళామ తల్లి ముద్దుబిడ్డ, తెలుగు సినీ రంగానికి మగమహారాజు మెగాస్టార్ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని మెగా అభిమానులు మెగా వారోత్సవాలు నిర్వహించారు. వారోత్సవాల్లో భాగంగా ఆదివారం బీసీ రోడ్డు ఆంధ్ర బ్యాంకు కూడలిలో అఖిల భారత మెగా ఫ్యామిలీ ఉపాధ్యక్షుడు కొయిలాడ శ్రీనివాసరావు పర్యవేక్షణలో మెగాస్టార్ చిరంజీవి యువత అధ్యక్షులు పొలరౌతు వెంకటరమణ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుతో పాటు జనసేన పార్టీ నాయకులు గడసాల అప్పారావు, తిప్పల రమణారెడ్డి, గంధం వెంకట్రావు మరియు తెలుగుదేశం నాయకులు ప్రసాదుల శ్రీనివాస్, ఆడారి రామకృష్ణ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో మెగా ఫ్యామిలీ అభిమానులు ఎప్పుడూ ముందుంటారన్నారు. అభిమాన హీరో జన్మదిన వేడుకలు పురస్కరించుకొని పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా గొప్ప విషయమని, అందులోనూ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమన్నారు. అనేక ప్రమాదాలు జరిగి రక్తం అవసరమై ప్రాణాలు కోల్పోతున్న వారికి ఇటువంటి రక్తదాన శిబిరాల ద్వారా సేకరించిన రక్తాలతో వారి ప్రాణాలు కాపాడవచ్చన్నారు. నలభై ఆరు మంది రక్తదాన శిబిరాల్లో స్వచ్ఛందంగా యువతకి ముందుకు వచ్చి రక్తదానం చేసి వేరొకరికి ప్రాణదానం చేస్తున్న ప్రతి ఒక్క రక్తదాతని ప్రత్యేకంగా పేరు పేరున అభినందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Red Cross blood bank P R O Rao, Dasari Bujji, Bonthu Kanakaraju, M Demudu, C H Shankar Reddy, Pallaraju, Palla Kanakaraju, Urukuti Ramu, Narsing తదితరులు పాల్గొన్నారు.
వారికి నిజంగా వారికి నేను మరొక మారు నేను గాజువాక ప్రజల తరపున, చిరంజీవి గారి ఫ్యాన్స్ తరపున నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే బ్లడ్ డొనేషన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. చాలా మంది భయపడతారు. లేదు, నా బ్లడ్ డొనేషన్ వల్ల, నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల ఇంకొక ప్రాణాన్ని నించోబెట్టాలని ఒక మంచి దృక్పథం. ఆ దృక్పథం నిజంగా చాలా ఉన్నతమైనటువంటి ఆలోచన. ఆ ఆలోచనకు మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
హ్యాపీ బర్త్డే సందర్భంగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్దలు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. మరి ఎంతోమందికి రక్తదానం రక్తదాతగా నిలిచి చిరంజీవి గారి స్ఫూర్తితో వీళ్ళందరూ కూడా రక్తదానం చేపించి ఎంతోమంది ప్రాణాలని నిలబెడుతున్న వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
ముందుగా మెగాస్టార్ అన్నయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా యొక్క రెడ్ క్రాస్ సంస్థ తరపు నుంచి నా పేరు రావండి. రెండు వేల ఎనిమిది నుంచి కూడా మా గాజువాక అభిమానులతోటి ఎంతోమంది అభిమానులతోటి ఈ జర్నీ చేయడం జరుగుతున్నది. ఎక్కడ ఏ క్యాంప్ అయినా సరే ఎప్పుడైనా సరే ఇరవై నాలుగు ఇంటూ ఏడు సమయంలో మేము అందరికీ కూడా అభిమానులందరికీ కూడా సర్వీస్ చేయాలనే దృక్పథంతో ఈ అభిమానులందరూ కూడా నన్ను ఒక తాటి మీద నడిపిస్తున్నారు. దానికి అందరికీ కూడా రావడం స్వామినాయుడు గారి మీద నుంచి ఆదేశాలు ఇవ్వడం, దాని ప్రకారం కూడా ఎక్కడ ఎన్ని బ్యాంకులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు మన వైజాగ్ మొత్తం మీద ఇరవై తొమ్మిది బ్లడ్ బ్యాంకులు ఉన్నప్పటికీ కూడా ఒక్క రెడ్ క్రాస్కి అభిమానంతో ఇవ్వడం గాజువాక యువతకి మా రెడ్ క్రాస్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మరొక్కసారి అన్నయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు సార్.
ఒక పండగ. అది చిరంజీవి గారు పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్రంలో ఈ రక్తదాన శిబిరాలు ముందుగా ప్రారంభమయ్యి రాష్ట్రంలో కాదు మన ఇండియాలోనూ అనేక మందికి ప్రాణదాత చేసిన గొప్ప వ్యక్తి ఎవరంటే చిరంజీవి గారు తప్ప ఏ హీరోకి లేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుచేతంటే అన్ని దానాల కంటే రక్తదానం ఎంతో గొప్ప.
పాల్గొనే అవకాశం కలిగించారు మెగాస్టారు ఫ్యాన్స్ అయినటువంటి కోయిలాడి శ్రీనివాసరావు గారు. మరి శ్రీనివాసరావు గారు వయసు పెరుగుతుండగా ఈ బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత అనేక మందికైనా ఈ రక్తదానం చేస్తూ ఈ దేశంలోనే ఒక స్ఫూర్తి నింపినప్పుడు గాజువాక ప్రాంతం, ఎందుకంటే ముఖ్యంగా ఇండస్ట్రియల్ ప్లాంట్ ఇది, ఇక్కడ రోడ్డు యాక్సిడెంట్సే కాకుండా పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులు కూడా అనేక రకాలుగా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ చిరంజీవి గారు ఏదైతే పిలిపిచ్చారో ఆ పిలుపుకి స్పందించి మరి మొట్టమొదటిగా ఈ గాజువాక ప్రాంతంలో ఒక చిరంజీవి బ్లడ్ బ్యాంక్ నెలకొల్పడానికి తిప్పల రమణారెడ్డి గారు మాత్రమే ప్రారంభించారు.
జై శ్రీమన్నారాయణ.
వారికి ఆ రోజు చిరంజీవి అభిమానులు అందరూ కూడా ఆయనకి సహకరించి ఎక్కడ ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా సరే ఇవాళ ప్రాణాలు కాపాడగలిగేది ఒక బ్లడ్ మాత్రమే. ఎందుకంటే ఆ బ్లడ్ అనేది ఇన్ టైంలో కానీ అందించగలిగితే అనేక మంది ప్రాణాలు కూడా మనం రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఆ రకంగా మా రమణారెడ్డి గారు ముందుకు రావడం, దాంతోపాటు మా మిత్రుడు ఈ వార్డు అధ్యక్షుడు, అలాగే మెగా ఫ్యామిలీకి బాగా దగ్గరగా ఉంటున్నటువంటి వ్యక్తి అయినటువంటి గాజువాక అదే ward Gajuwaka mega fans Chiranjeevi fans అధ్యక్షుడైనటువంటి పాలరాజు రమణ గారు, మా సోదరుడు బొంతు కనకరాజు గారు.
ప్రెసిడెంట్ గాజువాక మెగా.
చిరంజీవి గారి పేపర్లో చదివి రక్తంలో లేక చనిపోయడంతో ఎంతో చలించిపోయి, అరే ఇంతమంది మానవులు ఉన్నాయో ఒక్కరిని కాపాడలేకపోయినా బాధతోటి చిరంజీవి బ్లడ్ బ్యాంక్ పెట్టడం జరిగింది. తద్వారా ఆయన పిలుపు మేరకు గాజువాకలో మొట్టమొదటిసారిగా చిరంజీవి బ్లడ్ డోనర్స్ క్లబ్ పెట్టడం జరిగింది. మరి ఇక్కడ అనేక మందికి రక్తదానం చేసే ప్రాణాలు కాపాడిన ఘనత ఎవరైనా ఉన్నారైతే చిరంజీవి గారు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎంచేతంటే మనది ఇండస్ట్రియల్ బెల్ట్, ఇక్కడ ఎక్కువగా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కానీ అప్పట్లోనే బ్లడ్ ఇస్తే ఏదో వస్తుందని అపోహతోటి జనాలు ముందుకు వచ్చేవారు కాదు.
అదే చిరంజీవి గారు ఇలాగ అవేర్నెస్ తీసుకొచ్చి యూత్లో కుటుంబ మన యువకుల్లోనే రక్తదానం చేస్తే ఏమీ అవదు అపోహ అని చెప్పి మా కేబుల్ ద్వారా అనేక ప్రచారాలు చేసి ఒక అవేర్నెస్ తీసుకొస్తే యువకులు ఎంతోమంది ముందుకొచ్చి మేమిస్తాం మేమిస్తాం అని చెప్పేసి రక్తదానం చేశారు. మరి అదేవిధంగా గాయత్రి ఇంజనీరింగ్ కుర్రోడికి యాక్సిడెంట్ అవుతే సకాలంలోనే మా చిరంజీవి ఫ్యాన్స్ రక్తదానం చేసి ఆయన ప్రాణాలు కాపాడారు. నిజంగా ఆ రోజు ఒక పండగ. గాయత్రి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళందరినీ మమ్మల్ని పిలిచి సన్మానం చేసి నిజంగా ఒక హీరో ఉన్నారంటే సినిమాలకే పరిమితం అవుతారు, కానీ చిరంజీవి గారికి ప్రాణాలు కాపాడే హీరో ఎవరైనా ఉంటే చిరంజీవి గారు అని చెప్పేసి ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా కొనియాడారు.
రక్తదానం చాలా గొప్పది అన్నటువంటిది పూర్తిగా నానుడయింది. ఈవేళ రక్తం లేకపోతే ఎంతోమంది రక్తం లేక అసులు అవుతున్నటువంటి వాళ్ళు ఎంతోమందిని మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా రక్తం అవసరం. అటువంటి రక్తదానాన్ని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి బాలరాజు వెంకటరమణ గారికి, అలాగే కొలయాటి శ్రీనివాస గారికి, వారి బృందానికి, mega family అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ టోటల్గా ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా భవిష్యత్తులో కూడా నిర్విఘ్నంగా వారి ఆధ్వర్యంలో జరపాలని చెప్పేసి ఆ భగవంతుడు వారికి శక్తిని యుక్తిని కూడా ప్రసాదించాలని, అలాగే చిరంజీవి గారికి కూడా వారి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఇంకా మంచి మన్ననలు పొందాలని చెప్పేసి కూడా మీ అందరి తరపున కూడా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
Mega family mega family